Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
మార్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కానీ జడ్జి కానీ అక్కర్లేదు అనేటువంటి ఆలోచనకు వచ్చి ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు అన్నారు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడు చెప్పినప్పటికి కూడా డెమోక్రటిక్ సెటప్ లో మెజారిటీ ప్రివేల్స్ కాబట్టి ఫ్లోర్ ఆఫ్ the house లో ప్రధానమంత్రి గారికి, కేబినెట్ కి మెజారిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఆనాటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియ మీద పలు సందర్భాల్లో అనేకమైనటువంటి సందేహాలని లేవనెత్తింది. మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ కూటమి స్వీప్ చేస్తే అసెంబ్లీలో ఎక్కడ అతిగతి లేనటువంటి పరిస్థితి. పార్లమెంట్ నుంచి అసెంబ్లీకి వచ్చేటప్పటికి ప్రతి నియోజకవర్గంలోనూ 30,000 ఓట్లు యాడ్ చేసినటువంటి పరిస్థితి. ఆ యాడ్ చేసినటువంటి 30,000 కలిసినటువంటి ప్రతి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ 20 నుంచి 30,000 ఓట్లతో గెలిచిన పరిస్థితి. రాహుల్ గాంధీ గారు చెప్పారు, కర్ణాటకలో మహదేవపుర నియోజకవర్గానికి కానీ ఇతర నియోజకవర్గాలు కానీ ఏ విధంగా జరిగాయనేటువంటి. గతంలో మనందరం కూడా పోలింగ్ బూత్ లెవెల్లో పనిచేసిన వాళ్ళ మేమందరం కూడా డెడ్ ఉండడం, అవుట్ ఆఫ్ the door ఉండేది. ఈ రెండు ఉంటే స్లిప్ ఇచ్చుకునేటప్పుడు వెళ్ళి నోట్ చేసుకుని వచ్చి ఎవరు అవుట్ ఆఫ్ the door ఉన్నారు, ఎవరు డెడ్ అయ్యారని నోట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు రకరకాల ప్రక్రియలు, సంబంధం లేకుండానే నా పేరు మీద కొన్ని ఓట్లు డిలీషన్, సంబంధం లేకుండానే ఇంకొకరి పేరు మీద ఎడిషన్స్ కి అప్లికేషన్, ఏ విధమైనటువంటి ఇంటి నెంబర్ లేకుండా 80 ఓట్లు, చనిపోయిన వాళ్ళు అని డిక్లేర్ చేసిన వాళ్ళు అందరూ కూడా బ్రతుకున్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి పొరపాట్లు చేస్తుంటే రాహుల్ గాంధీ గారు దాన్ని ప్రశ్నించినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. బీహార్లో సుమారు 60 లక్షల ఓట్లు తీసేశారు. ప్రధానంగా కాంగ్రెస్ సింపథైజర్స్, మా కూటమి పార్టీకి పడేటువంటి ఓట్లు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ఓట్లు. దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కేసు స్టడీ చేసి ఓటర్ అధికార యాత్ర అనేటువంటి పెట్టింది. అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. దాంట్లో మన రాష్ట్రం నుంచి నేను, రఘువీరారెడ్డి గారు కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులుగా పాల్గొన్నాం. సో గుజరాత్ లో.